Welcome to Star nine News.
Khammam జిల్లా వైరా శబరి గార్డెన్లో నిర్వహించిన ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా మహాసభలో పాల్గొన్నారు సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడంలో శ్రద్ధ తీసుకుంటామన్నారు. సత్తుపల్లి జర్నలిస్టుల సంక్షేమాన్ని కోరుతూ ఇండ్ల స్థలాల విషయాల్లో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని, అర్హులైన జర్నలిస్టులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని హామీ ఇచ్చారు. సుదీర్ఘంగా జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇస్తున్న చరిత్ర మాకే ఉందన్నారు. సత్తుపల్లి జర్నలిస్టులు మట్టా కుటుంబ సభ్యులన్నారు. వాళ్ల సంక్షేమం విషయంలో ఎక్కడా వే వెనకడుగు వేసేది లేదు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వైరా ఎమ్మెల్యే, సత్తుపల్లి ఎమ్మెల్యే, ఖమ్మం జిల్లా ఆయా శాఖ అధికారులు, ఖమ్మం జిల్లా జర్నలిస్టులు పాల్గొన్నారు.
నమ్మకము చిన్న చిన్నగా ఎందుకు పోతుందంటే ఆ ఫేక్ జర్నలిస్టుల వల్ల, ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ వల్ల వాళ్ళు ఎన్నో అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. కనుక మీరు దయచేసి మీ దృష్టికి ఏదన్నా వస్తే వెంటనే మీరే వాటిని ఖండించేసి వాళ్ళని కనుక మీరు మా దృష్టికి తీసుకొచ్చి వాళ్ళని వాళ్ళని హెచ్చరించి వాళ్ళని ఆపేస్తే మాత్రానికి నిజంగా జర్నలిస్టుల విలువలను కాపాడుకున్న వాళ్ళం అవుతాం మనం. కనుక మీరు ఈ ఒక్క విషయంలో జర్నలిజం విలువలను కాపాడాలి, ఇంకా అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు నిజమైన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మా సపోర్టు సహకారం ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.